ఆహా, ఎట్లుంది చూడు మోడీ సార్ నిలువెత్తు విగ్రహం. ఆటోమొబైల్ స్క్రాప్ మెటీరియల్ తోటి తయారు చేసిరట సార్ విగ్రహాన్ని. గింతంత తేడా లేకుండా మొత్తం డిట్టో తయారు చేసిర్లే. తెనాలిలో ఉండే గీ శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు ఈయన కొడుకులు కలిసి తయారు చేసిరట వీటిని. ఇది ఒకటే కాదు, ఎన్టీఆర్, బుద్ధుడు, మేక్ ఇన్ ఇండియా సింబల్ సింహము, సైకిలు, టీడీపీ పార్టీ సింబల్ అని కూడా తయారు చేసి రేపటి మోడీ సార్ అమరావతి సభల ప్రదర్శనకు పెడుతున్నారట. పనికిరాని వస్తువులతోటి విగ్రహాలను తయారు చేసుడు ఇదేం కొత్త కాదట. ఇసుంటి విగ్రహాలను ఇదివరకు మస్తు తయారు చేసిరట వీళ్ళు. ఇక ఇప్పుడు అమరావతి పునఃప్రారంభానికి మోడీ సార్ వస్తుండని ఎరికై గిసుంటి విగ్రహాలు చేయాలని ఆలోచన చేసిన అంటుండు.
ఒక పెద్ద అమరావతి అక్షరాలతో కూడిన ఒక పెడస్టల్ని ఐరన్ స్క్రాప్తో రూపొందించాం. మరి ఆ పెడస్టల్ మీద ఒకవైపు నరేంద్ర మోడీ గారిది, ఒకవైపు చంద్రబాబు గారిది ఫోటోలు వచ్చేటట్టుగా రూపొందించాం. అక్కడ ఏర్పాటు చేయబోతున్నాం.
ఎంత ఖర్చు అయిందో కానీ ముద్దుగానే ఉన్నాయిలే. కానీ తన మేక్ ఇన్ ఇండియా ఐడియాతోటి తయారైన తన బొమ్మను చూస్తే మస్తు మురిసిపోతాడు కావచ్చు మోడీ సార్ కూడా. అన్నట్టు 1,00,000 కోట్ల రూపాయల రాజధాని పనులు పునఃప్రారంభం కోసం ఈ పాటికే ఏర్పాట్లు పూర్తయినాయట. అమరావతి చుట్టుముట్టున్న జనాలకు పత్రికలిచ్చి మరీ సభకు రమ్మని పిలిచిరట.